తిట్టి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా తీసుకొస్తానని ధర్నాలు చేసిన ఆయన ఇప్పుడు ప్రత్యేక హోదా వద్దు అని గవర్నమెంట్కి ఏపీ హైకోర్టులో నోరు మూసుకొని కౌంటర్ మాకు కావాలని అంటలేదు, ఇప్పుడు వద్దు అని ఇండైరెక్ట్గా అంటున్నారు. నేను ఫైట్ చేస్తున్నాను, ఒక్కడిని అయిపోయాను. ఈ టీడీపీ వాళ్ళు, జనసేనలు, బీజేపీ వాళ్ళు ఒకటి, వాళ్ళు అమ్ముతున్నోళ్ళు, మనకు మోసం చేస్తున్నోళ్ళు. వైసీపీ వాళ్ళు మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. ఇప్పుడు రాష్ట్ర అప్పు ఎంత? పదమూడు లక్షల కోట్లు దాటిపోయింది. బాగుపడుతుందా? ఇప్పుడైనా ప్రజలకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలేదా? స్టీల్ ప్లాంట్ కాపాడుతామన్నారు, అది అమ్మేస్తున్నారు. నేను ఫైట్ చేసి మరల బుధవారం ఆపా కోర్టు వన్లో. ప్రత్యేక హోదా కొరకు వాళ్ళు పొలిటికల్ మీటింగ్లు ఇచ్చారు. ఇప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంటు రెడీగా ఉంటే మాకు అవసరం లేదని రాష్ట్ర గవర్నమెంట్ అండవేటి కావాలని ఫైల్ చేయమనండి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని. డిసెంబర్ పదకొండవ తారీఖు లోపుని మరలా కోర్టు సెవెంటీన్లో మీడియా మిత్రులందరూ రండి, లైవ్లు ఇవ్వండి. మంచి ప్రశ్న. నేను రెండు వేల పదహారులో నా మిత్రుడైన ట్రంప్కి మద్దతు ఇవ్వడం మీరు చూశారు. రెండు వేల ఇరవైలో బైడెన్కి మద్దతు ఇవ్వడం, పాలసీలు మారలా. మరలా రెండు వేల ఇరవై నాలుగులో ట్రంప్కి మద్దతు ఇచ్చినప్పుడు మూడు కండిషన్లు పెట్టాను. మీరు మనకి ఇక్కడ ఉన్న మెయిన్ ఛానల్లో ఉజ్జల్ న్యూజెర్సీ ద్వారా ఇంటర్వ్యూ తీసుకోవడం మీరు చూశారు ఎలక్షన్ ముందు. మూడు కండిషన్లో రెండే ఒప్పుకున్నారు, మూడోది ఒప్పుకోలేదు. అందుకనే నేను చివరి వరకు మద్దతు ఇవ్వలేదు, చివరికి ఇచ్చాను ట్రంప్కు మిత్రుడిగా. ఎందుకు అంటే ఈ వీసాల దగ్గర ఆయన ఆయనకి నాకు గొడవ వచ్చింది టెన్ డేస్ ముందు కూడా. మరి ఆయన పాలసీ ఏంటి? ఇల్లీగల్ ఎవరుంటే వారు దాదాపు ఏడెనిమిది లక్షల మంది ఇండియన్స్ ఇల్లీగల్గా అక్కడ ఉన్నారు. దాదాపు యాభై లక్షల మంది భారతీయులు ఉన్నారు. అందులో ఏడెనిమిది లక్షల మంది ఇల్లీగల్గా ఉన్నారు. వాళ్ళని తిరిగి పంపించేస్తామని ఆయన మాట ఇచ్చారు. నేనేం అడిగాను, వాళ్ళకి మీరు గ్రీన్ కార్డులు ఇచ్చి మోదీ తొత్తులకి ఏడు వేల మందికి ఇచ్చావు కదా నువ్వు, మరి మా వాళ్ళకి ఎందుకు ఇయ్యవు? అందులో ఎక్కువ మంది పంజాబీసు, తెలుగు వాళ్ళు, గుజరాతీలే ఉన్నారు. ఆయన ఒప్పుకోలేదు. ఇంకా కామలా హ్యారిస్ పాలసీ ఇంకా వరస్ట్ అని ఈ టూ పార్టీ సిస్టమ్ ఇక్కడ ఎలాగా వైసీపీ టీడీపీ, వైసీపీ కూటమి, టీడీపీ కూటమి, ఇండియాలో బీజేపీ కూటమి, కాంగ్రెస్ కూటమి, ఈ కూటములు కూలిపోయినంత వరకు రాష్ట్రం దేశం ఇక్కడ బాగుపడదు.
పంజాబ్లో కేజ్రీవాల్ని ఎన్నుకున్నారు. బీజేపీని కాదని, కాంగ్రెస్ని కాదని, అకాలీదళ్ని కాదని. అలాంటి మార్పు మన తెలుగు రాష్ట్రాల్లో వస్తేనే, మన దేశంలో వస్తేనే. అందుకనే నేను ఇరవై మూడు కేసులు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ రైతుల కొరకు వేసి గెలిచాను, న్యాయం చేశాను నేషనల్గా. తెలంగాణలో కామారెడ్డి రైతులకు కూడా నిరుద్యోగుల కొరకు ఫైట్ చేస్తున్నాను, ప్రత్యేక హోదా కొరకు ఫైట్ చేస్తున్నాను, స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఫైట్ చేస్తున్నాను, అవినీతి ఎమ్మెల్యేల మీద ఫైట్ చేస్తున్నాను, పవర్టీ ఇరాడికేషన్ కొరకు కోర్టులో ఫైల్ చేస్తున్నాను, రేప్ విక్టిమ్స్ మీద ఆర్డర్ తీసుకొచ్చాను. తొంభై ఐదు శాతం రేప్స్ జరగకుండా ఉండడానికి తెలంగాణ హైకోర్టు ఏడు సలహాలు నాది యాక్సెప్ట్ చేశారు. కానీ ఈ ట్రంప్తో ఫైట్ చేయాలంటే పొలిటికల్ లీడర్సే కదా పవర్, వాళ్ళకి పవర్ లేదు. స్టేటేలేమో మోదీకి తొత్తులు అయిపోయాడు, మోదీ ఏమో ట్రంప్కి తొత్తు అయిపోయాడు. మీరు చూడండి, పవన్ కళ్యాణ్ అన్నయ్య కొరకు, ఎవరు నాగబాబుకి రాజ్యసభ సీటు కొరకు ఢిల్లీలో ఆయన వాడుకొని ఈ హిందూ క్రిస్టియన్ మధ్య, హిందూ ముస్లిం మధ్య గొడవలు పెడుతున్నారు. ఎందుకు? నాగబాబు మహాత్మా గాంధీని చంపిన ఆర్ఎస్ఎస్ గాడ్సేని భగవంతుడిగా చూస్తాడట. ఇప్పుడు అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు పవన్ కళ్యాణ్ని, నాగబాబుని, చిరంజీవిని వాడుకొని మన తెలుగు రాష్ట్రాల్ని సర్వనాశనం చేస్తున్నారు. లేకపోతే ఓపెన్గా నాగబాబు గాడ్సే దేవుడు లాంటోడు ఎవరు, ఒక నరహంతకుడు, ఒక మహాత్మా గాంధీని హత్య చేసినోడు, ఆడు దేవుడా దెయ్యమా? అలాంటి వాళ్ళు పొగిడితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మోదీ గవర్నమెంటు రాజ్యసభ ఇస్తుందట పవన్ కళ్యాణ్ అన్నయ్య నాగబాబుకి. ఇంతకంటే దరిద్రం ఉందా దేశంలో? రాష్ట్ర ప్రజలారా, ఇప్పటికైనా మీకు బుద్ధి వచ్చిందా రాలేదా? మొత్తం అందరూ అడుక్కు తినేటప్పుడు వస్తుందా చెప్పులు పట్టుకొని? చంద్రబాబు రావాలి, బాబు రావాలి, బాబు రావాలి. ఇక్కడ బాబు ఏదో కొత్తగా దిగొచ్చినట్టు. నలభై సంవత్సరాల రాజకీయ నాయకుడు. నేను చెప్పలేదా బాబు ఫెయిల్యూరు, బాబు వచ్చినా ఏం జరగదు.
బాబు వచ్చినా జాబులు రావు, బాబు వస్తే అప్పులు పెరుగుతాయి అన్నానా లేదా? ఆరు నెలలు అయింది బాబు సీఎం అయి, అరవై వేల కోట్లు అప్పు చేశాడా లేదా? స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే నోరు మూసుకొని ప్యాకేజ్ స్టార్ అయిపోయాడా లేదా పవన్ కళ్యాణ్? ఒక్కసారైనా స్టీల్ ప్లాంట్ని ఆపడానికి మోదీతో గొడవ చేశాడా? కౌంటర్ వేశారా? నేను ఇప్పటికి మార్చి పన్నెండుని, ఏప్రిల్ ఆరుని, జూలై ఇరవై ఎనిమిదిని, సెప్టెంబర్ ఇరవై ఐదుని, మరలా ఇప్పుడు నవంబర్ ఇరవై ఏడుని ఐదు సార్లు ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మకుంటే నేను ఒక్కడనే కదా ఆపుతున్నాను. ఇంకే లాయరైనా నిలబడ్డా? ఏ పార్టీ అయినా నిలబడ్డదా? స్టీల్